ఏంటి, ప్రపంచం మొత్తం ఏకమై వచ్చినా ఇజ్రాయెల్ను ఓడించలేరా? కాస్త ఎక్కువ చేసి చెప్పినట్లేదు? లేదు, ఇప్పుడు చెప్పిన దాంట్లో ప్రతి అక్షరం నిజం. శాంపుల్గా కొన్ని పేర్లు చెప్తా, మీరే ఆశ్చర్యపోతారు, ఏంటి ఈ ప్రపంచం మొత్తం వాళ్ళ చేతుల్లో ఉందా అని. జీసస్ ఆఫ్ నజరత్ ఒక యూదుడు, ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఒక యూదుడు, కార్ల్ మార్క్స్ ఒక యూదుడు, వ్యాక్సిన్ సూదిని కనిపెట్టింది ఒక యూదుడు, పోలియో వ్యాక్సిన్ కనిపెట్టింది, లుకేమియాకు మందు తయారు చేసింది, హెపటైటిస్ బి మందు కనుగొన్నది, micro processing chip, nuclear chain reactor, traffic lights, optical fibre cable, stainless steel, sound movies, telephone microphone, video tape recorder, Polo company, Levi's jeans, Starbucks, Google, Dell computers, Oracle, Baskins and Robbins, Dunkin Donuts, C N N, A B C, Washington Post. వీటన్నిటి వెనుక ఉన్నది యూదులు. లిస్ట్ ఇలా చెప్పుకుంటూ పోతే కనీసం గంట రెండు గంటలు పడుతుంది. మీరు ఏ రంగమైనా తీసుకోండి, యూదులు లేకపోతే అడగండి. కమింగ్ టు the point, స్వర్గం కంటే గొప్పది ఏంటి అని యూదులను అడిగితే వచ్చే సమాధానం ఇజ్రాయెల్. అక్కడి అణువణువు వారికి పవిత్రమే. అందుకే ఇజ్రాయెల్పై దాడికి ఎవరైనా వస్తున్నారు అంటే ప్రపంచాన్ని ఓడించడానికి సైతం సిద్ధమవుతారు. మరో ఇంట్రెస్టింగ్ పాయింట్ చెప్పుకోవాలి ఇక్కడ. ప్రపంచంలో యూదులందరినీ కలిపితే రమారమి ఒక కోటి అరవై లక్షల మంది ఉంటారు అంతే. బట్ జాగ్రత్తగా వినండి, గత నూట ఐదేళ్లలో ఉన్న ఈ కోటి కోటిన్నర మందే పదిహేను డజన్ల నోబెల్ ప్రైజెస్ గెలుచుకున్నారు. అంటే నూట ఎనభై నోబెల్ బహుమతులు. సో తమ బ్రెయిన్లో వన్ పర్సెంట్ ఇజ్రాయెల్ కోసం పెట్టినా, తమ సంపాదనలో అర శాతం ఇజ్రాయెల్ కోసం ఖర్చు చేసినా, తమ ఆవిష్కరణల్లో ఒక్కటి రెండు ఇజ్రాయెల్కు వినియోగించిన ఈ ప్రపంచం మొత్తం వారి ముందు దాసోహం అనక తప్పదు. అసలు చుట్టూ ఆరు శత్రు దేశాలను పెట్టుకుని తొడగొట్టి నిలబడుతోందంటేనే you can imagine Israel ఎంత పవర్ఫుల్ అని. యూదులకు ఎంత బ్రెయిన్ పవరా!
Amazing facts about Israel. Israel గురించి మీరు వినని ఆశ్చర్యకర విషయాలు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మే పద్నాలుగున జన్మించిన ఈ దేశం డెబ్బై రెండు సంవత్సరాల వయసున్నటువంటి చిన్న దేశం ప్రపంచాన్ని గడగడలాడిస్తూ అన్ని విషయాల్లో అగ్రగామిగా దూసుకొస్తుంది. రాజధాని టెల్ అవీవ్ ఇప్పుడు jerusalem రాజధానిగా చేసుకున్నారు. పార్లమెంటరీ ప్రజాస్వామ్యం నడుస్తుంది. అధికార భాష హెబ్రీ. దేశం మొత్తం విస్తీర్ణము ఎనిమిది వేల ఐదు వందల ఇరవై రెండు మైళ్ళు. దేశ కరెన్సీ షెకెల్. షెకెలుపై గుడ్డివాళ్లు కూడా అర్థమయ్యే బ్రెయిలీ లిపి ఉంటుంది. ప్రస్తుత జనాభా సుమారుగా ఒక కోటి. దేశంలో ఎనభై ఏళ్ల వయసు వరకు మనిషి ఈ దేశంలో జీవిస్తూనే ఉంటాడు. కోటి జనాభాలో డెబ్బై మూడు లక్షల యూదులే. ఇశ్రాయేలులో ఇంటిలో ప్రతి స్త్రీ పురుషుడు కనీసం మూడు సంవత్సరాల మిలిటరీలో పనిచేయాలి.
హూపై అనేటువంటి పక్షి ఈ దేశంలోనే కనిపిస్తుంది. ఇదే ఈ దేశ జాతీయ పక్షిగా చేశారు. ఈ పక్షి ప్రపంచంలో ఇంకెక్కడా కనిపించదు. నూట ముప్పై ఏడు అఫీషియల్ బీచ్లు గల అరుదైన దేశం ఇది. యాభై శాతం నోబెల్ బహుమతులు గెలుచుకున్న ఏకైక దేశం ప్రపంచంలో ఇది ఒకటే. ఈ దేశంలో ఎక్కువగా స్టార్టప్ కంపెనీలు ఉంటాయి. సెల్ ఫోన్స్ మొట్టమొదటిగా ఈ ఇజ్రాయెల్ దేశంలోనే తయారు చేశారు. మోటోరోలా కంపెనీ ఈ దేశంలోనే స్టార్ట్ అయింది. వాయిస్ మెయిల్ టెక్నాలజీ ఈ ఇస్రాయెల్ దేశంలోనే కనిపెట్టారు. బేర్షెబా అనే ప్రాంతంలో ప్రపంచ చెస్ ఛాంపియన్ ఎక్కువగా ఇక్కడే ఉంటారు. ప్రపంచంలో మంచినీటి సముద్రం ఇక్కడే కలదు, అదే గలిలయ సముద్రం. ప్రపంచంలో ఏ సముద్రంలో లేనంత సంపద ఈ దేశంలో ఉన్న ఒక్క సముద్రంలో కలదు, అదే Dead Sea. Dead Sea products ప్రపంచంలో ఫేమస్. డెడ్ సీ మట్టితో కాస్మిక్ ట్రీట్మెంట్స్ చేస్తారు. డెడ్ సీ మట్టిని ఒంటికి రాసుకుంటే పదిసార్లు మసాజ్ చేసిన దాంతో సమానం. లేడీ లాయర్లు ఎక్కువగా గల దేశం ఇజ్రాయేలే. బస్ స్టాప్స్లో లైబ్రరీస్ ఉండే దేశం కూడా ఇదే. బస్సు వచ్చే వరకు ఫ్రీగా ఆ బుక్స్ చదువుకోవచ్చు. వేల సంవత్సరాల క్రితం విత్తనాలు కూడా ఈ భూమిలో ఆ విత్తనాలు వేస్తే ఖచ్చితంగా బతుకుతాయి. ఈ దేశ వ్యవసాయం చాలా అద్భుతమైనది. ఇండియాలో ఎకరంలో పండించే పంట ఇస్రాయల్ దేశంలో పది సెంట్లు పండించేస్తారు. డ్రిప్ ఇరిగేషన్ ఈ దేశంలోనే పుట్టింది, ప్రపంచమంతా పాకింది. మట్టి లేకుండా ప్రపంచంలో పంటలు పండించే దేశము ఒక్క ఇజ్రాయెల్ దేశమే. ఇక్కడి గేదెలు ఎనభై లీటర్ల పాలు ఒక్క రోజులో ఇస్తాయి. ఒలివ్ చెట్లు, ఒలివ్ నూనె ఈ దేశంలో మాత్రమే ఉత్పత్తి అవుతుంది. జాఫాలో నారింజ వరల్డ్ ఫేమస్. తెగుళ్ళు మందులు మొట్టమొదటిసారిగా కనుక్కున్న దేశము ఇజ్రాయేలే. సూర్యరశ్మి ద్వారా ఫుడ్ ఉత్పత్తులు కనుగొన్న మొట్టమొదటి దేశము ఇజ్రాయేలే. సూర్యరశ్మి ద్వారా కరెంటును ఉత్పత్తి చేసే మొట్టమొదట కనుక్కున్నది ఇజ్రాయెల్ దేశమే. చెత్త ద్వారా కరెంటును ఉత్పత్తి చేసి కొన్ని రకాల ఉత్పత్తులను తయారు చేసేది ప్రపంచంలో చెత్త ద్వారా తయారు చేసి ప్రపంచానికి నేర్పింది ఇజ్రాయెల్ దేశమే. ఉప్పు నీటిని మంచినీరుగా మార్చే మిషన్ని మొట్టమొదటిగా ప్రపంచంలో కనుక్కున్నది ఇజ్రాయేలే. ఎక్కువగా మ్యూజియంస్ ఉన్నటువంటి దేశము ప్రపంచంలో ఇజ్రాయేలే. యూఎస్బి పెన్ డ్రైవ్లు, కంప్యూటర్కు సంబంధించిన పార్ట్స్ మొట్టమొదటిగా ఇక్కడే తయారవుతాయి. ఐబిఎం సంస్థ ఇజ్రాయెల్ దేశంలోనే స్థాపించబడింది. మైక్రోసాఫ్ట్ను అమెరికాలో తయారు చేయలేదు, ఇజ్రాయెల్లోనే తయారు చేశారు. వాయిస్ మెయిల్, ఇంటర్నెట్ ప్రోటోకాల్స్, యాంటీవైరస్ను మొట్టమొదటిగా కనుక్కున్నది ఇజ్రాయెల్ దేశమే. ఈ దేశం సైనిక బలములో టాప్లో ఉన్నది. ఈ సైన్యాన్ని బట్టి ప్రపంచమంతా సైనికులు చాలా విషయాలు నేర్చుకుంటారు. ఈ దేశ సైనిక బలం, నైపుణ్యం ఏ దేశానికి లేదు. ఆరు వందల మంది సైనికులతో పంతొమ్మిది అరవై ఏడులో మూడు దేశాలను ఒక దెబ్బకు జయించింది. ఇజ్రాయెల్ మిలిటరీ వ్యవస్థ దావీదు యుద్ధ పటిమను అనుసరిస్తారు వాళ్ళు. దావీదు యుద్ధ పటిమ రహస్యాలు ఏంటంటే, ఒకటి రహస్య ఐక్యత, రెండు పోరాట పటిమ, మూడు మానవ మూలధనం, నాలుగు ఇజ్రాయెల్లో తయారు చేసిన వెపన్స్ను మాత్రమే వాడటమే వాళ్ళకున్నటువంటి అతిపెద్ద సీక్రెట్స్. కంప్యూటర్ కూడా కనపడిన హైట్లో వెళ్ళి పక్క దేశాన్ని తన్ని వస్తాయి వీళ్ళ యుద్ధ విమానాలు. అంత టెక్నాలజీ ఉన్నది. ఎవరైనా ఈ దేశంపై క్షిపణులు వేస్తే గాల్లోనే బ్లాస్ట్ చేయగలిగే కెపాసిటీ ఇజ్రాయెల్ దేశం మాత్రమే ఉంది. దేశం నిండా బంకర్లు ఉంటాయి. దేశం పైకి యుద్ధం వస్తే దేశం అంతా ఒకసారి సైరన్ మోగుతుంది. దేశ ప్రజలందరూ ఆ బంకర్స్లోకి వెళ్ళి దాక్కోవాలి. అందులో వారికి సకల వసతులు ఉంటాయి. దేశం చుట్టూరు కరెంటుతో అత్యాధునిక కంచెను ఈ దేశమే మొట్టమొదటిసారిగా కనిపెట్టింది. యుద్ధం వస్తే రెడీ అవ్వాలంటే అమెరికాకి రెండు నెలలు పట్టిద్ది, ఇండియాకి మూడు నెలలు పట్టిద్ది. ఇజ్రాయెల్ దేశానికి కొన్ని వారాల్లో, కొన్ని రోజుల్లోనే యుద్ధానికి రెడీ చేసే కెపాసిటీ ప్రపంచంలో ఒక్క దేశానికి మాత్రమే కలవు. ఇజ్రాయెల్లో మూడు వేల హైటెక్ కంపెనీలు, స్టార్టప్ కంపెనీలు ఉన్నాయి. ఇంటెల్ కంపెనీ పెంటియం ఎంఎంఎక్స్ టెక్ను వీరి తయారు చేశారు. పెప్పర్స్ ఎక్కువ పండించే దేశం ఇజ్రాయెల్ దేశమే. అందువల్ల Guinness book of the world రికార్డ్స్లో కూడా ఎక్కింది. హార్ట్ సర్జరీల కోసం స్టెమ్లెన్ టెక్నాలజీని తయారు చేసి ఈ దేశం ప్రపంచానికి మొట్టమొదటిగా నేర్పింది. స్పేస్లోకి శాటిలైట్స్ను పంపించే దేశాల్లో ఇది తొమ్మిదో దేశంగా ఉంది. బుక్స్ ప్రింట్ చేయటంలో ప్రపంచంలో రెండో స్థానంలో ఉన్నది. ప్రపంచంలోకెల్లా లక్ష మంది సంవత్సరానికి విజిట్ చేసేటువంటి దేశం ఇజ్రాయెల్ దేశంగా ఉంది. లోకంలో హై హోలీ ప్లేస్గా అన్ని దేశాలు దీన్ని గుర్తిస్తాయి. ఇజ్రాయెల్ దేశం అంతా వైఫైతో కవర్ చేయబడి ఉంటుంది. రెండు వందల డెబ్బై మూడు కిలోమీటర్లు బీచ్ కలిగిన దేశం ఇజ్రాయెల్ దేశం మాత్రమే. Red Sea, Dead Sea, Mediterranean Sea బీచ్లు ఇక్కడ ఉన్నాయి. ఒక మిలియన్ పక్షులు సంవత్సరానికి ఇస్రాయేల్ మీదుగా పయనిస్తూ ఇతర ప్రాంతాలకు వెళ్ళటానికి ఇష్టపడతాయి. టెల్ ఆవివ్ అనేటువంటి ఇజ్రాయెల్ దేశంలో టౌను అతి అందమైన స్త్రీలు ఉన్నటువంటి ప్రపంచంలో పది ప్రాంతాలు ఇది కూడా గుర్తించబడింది. ఇస్రాయెల్లో మగవారి కంటే ఆడవారే ఎక్కువ చదువుకున్న వారు కలరు. మంచి టెక్నాలజీతో యాప్స్ను ఉపయోగించటం బట్టి ఇజ్రాయెల్లో యాక్సిడెంట్స్ ఉండవు. ట్రాఫిక్ జాము అసలు ఈ దేశంలో ఉండదు. ఒకవేళ ట్రాఫిక్ జామ్ అయితే చిన్న యాప్తో వెంటనే క్లియర్ చేసేస్తారు. ఇజ్రాయెల్ ఒకటే ప్రపంచంలో కెప్టెన్ లేకుండా విమానం నడపగలిగే విమానాలు తయారు చేసి ఇప్పుడు నడుపుతూ ఉంది కూడా. ఈ దేశంలో వేల సంవత్సరాల నుండి వైన్ను తయారు చేస్తూ ఉంటారు. వైన్లో అతి పురాతనమైన దేశం ఇది. ఈ విషయంలో నోబెల్ బహుమతి కూడా గెలుచుకుంది. అరవై శాతం ఎడారి ఉన్న ఇజ్రాయెల్ దేశంలో ఖర్జూరపు కాయలు పండించే దేశాలలో ప్రపంచంలో నంబర్ వన్ దేశంగా ఉంది. ప్రపంచంలో ఎడారిలో కూడా నీళ్లు ఉన్న దేశం ఇజ్రాయెల్ దేశం మాత్రమే. నీటిని డెసలినేషన్ టెక్నాలజీతో శుద్ధి చేయటం ప్రపంచానికి ఈ దేశమే నేర్పింది. ఇజ్రాయెల్ దేశం యూరోపియన్ ఫుట్బాల్ ఛాంపియన్గా ఆరుసార్లు సాధించింది. జూడోలో ఒలింపిక్ ప్రైజు చాలాసార్లు సాధించిన దేశం ఇజ్రాయెల్ దేశమే. వెస్ట్రన్ వెయిలింగ్ వాల్ నందు సంవత్సరానికి ఒక మిలియన్ ప్రార్థనా చీటీలు ఇక్కడ పెడతారు. నూట తొంభై ఆరు దేశాల్లోకెల్లా అతి హ్యాపీయెస్ట్ ప్లేస్. ఇంకా చాలా టాప్ విషయాలు ఈ దేశంలో ఉన్నాయి, మీకు తెలుసా? మీరు ఖచ్చితంగా షాక్ అయిపోతారు. టర్న్ ఎయిర్ ఇంటూ వాటర్, గాలిలో నుంచి నీటిని కనుక్కున్నారు. వేట్ జెన్ ద్వారా గాలిలో నుంచి వాటర్ను ప్రపంచంలో మొట్టమొదటిగా సారిగా తయారు చేసిన దేశము ఇజ్రాయెల్ దేశమే. గ్రౌండ్ బ్రేకింగ్ టెక్నాలజీని బ్రేక్ చేసింది. మొబైలీ ప్రివెంట్స్ కార్ యాక్సిడెంట్స్ అనే ఈ సిస్టమ్ ద్వారా కారు యాక్సిడెంట్స్ అవ్వకుండా దీన్ని కనిపెట్టి ప్రపంచానికి అందించినది ఇజ్రాయెల్ దేశమే. ఓఆర్ క్యామ్ను కనుగొన్నది ఇజ్రాయెల్ దేశమే. దీని ద్వారా గుడ్డివాళ్లు కూడా చూడగలుగుతారు. క్లోనీను కనుగొన్నది ఈ దేశమే. దీనిని చేతిలో ఉంచుకొని దేన్నైనా మనం స్కాన్ చేసుకోవచ్చు. బోన్స్ బయో గ్రూప్ను కనుగొన్నది ఇజ్రాయెల్ దేశమే. వ్యక్తి యొక్క సొంత సెల్స్ నుండి అతని ఎముకలను వృద్ధి చేయటమే కాదు, ఎముకల మూలుగులో నుంచి సెల్స్ను తీసి వారి రక్త సంబంధులను బతికించే టెక్నాలజీ కూడా కనుగొన్నది ఈ దేశమే. వస్తువులను ఇంటికి డెలివరీ చేసే డ్రోన్ ఫ్లైట్ ట్రాక్స్ను కనుగొన్నది కూడా ఈ దేశమే. దీనిని ఇప్పుడు మన దేశంలో పెళ్లిళ్లలోనూ సినిమాల్లో కూడా బాగా వాడుకుంటున్నారు. ఇంకా ఎన్నో వినూత్న అతి కొత్త విషయాలు ఇజ్రాయెల్ దేశంలో ఉన్నవి. ఆ దేశం ఈ కొత్త టెక్నాలజీకి పుట్టిన ఇల్లు. దేవుని గ్రంథం bible నందు ఈ దేశం ఎన్నుకోబడిన దేశమని ఉన్నది. ఈ దేశాన్ని దేవుడు ఎన్నుకున్నాడని ద్వితీయోపదేశకాండం పద్నాలుగు రెండులో ఏలయనగా నీ దేవుడైన యెహోవాకు నీవు ప్రతిష్ఠిత జనము, మరియు యెహోవా భూమి మీదనున్న సమస్త జనులలో విశేషముగా తనకు స్వకీయ జనమగునట్లు నిన్ను ఏర్పరచుకున్నని వాక్యం చెప్తుంది. ఏ టెక్నాలజీ అయినా రావాల్సింది ఇజ్రాయెల్ దేశంలో నుంచే. దేవుడు ఎన్నుకున్న జనము, దేవుడు ఎన్నుకున్న భూమి కనుక అది ప్రపంచంలో అంతట్లో ప్రత్యేకమైనది.